ఈ గైనెకోమాస్టియా సివియరిటీ బట్టి నాలుగు గ్రేడ్స్ కింద డివైడ్ చేయడం జరిగింది. Grade one, two, three and four. వన్లో ఏంటంటే జస్ట్ కొంచెం ఎన్లార్జ్మెంట్ ఉంటుంది, టూలో ఎన్లార్జ్మెంట్ ఉంటుంది కానీ ఫీమేల్ బ్రెస్ట్ లాగా కిందకి వేలబడకుండా ఉంటుంది అనమాట. అండ్ త్రీ అండ్ ఫోర్లో ఏంటంటే కంప్లీట్గా టోసిస్ అంటారు, నార్మల్ ఫీమేల్ బ్రెస్ట్ లాగా అది కనిపిస్తూ ఉంటుంది. అయితే గైనెకోమాస్టియాకి ఏం చేయాలి, ఏంటి ట్రీట్మెంట్? గైనెకోమాస్టియా ఓన్లీ మందులు వాడటం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. దానికి ఏంటంటే సర్జరీ. సర్జరీ కూడా ఒక డే కేర్ సర్జరీ, అంటే ఉదయం వచ్చి చేయించుకొని ఈవినింగ్ కల్లా ఇంటికి వెళ్ళిపోవచ్చు. దానికి ఏంటంటే Liposuction అనేది ఐడియల్ అనమాట. అంటే ఏదైతే ఫ్యాట్ కాంపోనెంట్ ఉంటుందో అది Liposuction ద్వారా మనం తీసేసి, అదంతా తీసేసిన తర్వాత ఏదైతే గ్లాండ్ అనేది కొంచెం మిగిలిపోతుందో దాన్ని మనం చిన్న ఇన్సిషన్ ఇచ్చి ఆ గ్లాండ్ను కూడా రిమూవ్ చేసేయడం జరుగుతుంది అనమాట. సో మనం ఏదైతే గైనెకోమాస్టియాకి ఆపరేషన్ చేస్తామో దాని యొక్క స్కార్స్ ఆల్మోస్ట్ అసలు అవి ఇన్విజిబుల్గా ఉంటాయి అన్నమాట. ఎవరు కూడాను గైనెకోమాస్టియా అంటే అదేదో పెద్ద ఆపరేషన్ అని చెప్పి భయపడుతూ బాధపడుతూ మిమ్మల్ని మీరు బయటికి స్పోర్ట్స్ యాక్టివిటీస్కి వెళ్లకుండా స్విమ్మింగ్ చేయకుండా ఉండాల్సిన పని లేదు. ఖచ్చితంగా గైనెకోమాస్టియా ఆపరేషన్తో చాలా చక్కగా క్లియర్ అయిపోతుంది. Thank you.